Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన స్వతంత్ర అభ్యర్థి బీరే సోమశేఖర్ మా భూమిని కబ్జా చేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. సాక్ష్యాధారాలతో నిరూపించిన బీరే సోమశేఖర్, కేతిరెడ్డి అనుచరులు నన్ను ఈ 5 సంవత్సరాలు తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. పోలీసులతో మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. బీరే సోమశేఖర్ అని నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కొబ్బరి తోటకు ప్రజలందరూ కలిసి నాకు ఓటు వేయించి గెలిపించాలని కోరుకుంటూ మీ బీరే సోమశేఖర్.
ఇంటికి వెళ్ళానండి నేను. ఫైల్ విసిరేశాడు. ఫస్ట్ నువ్వు బయటకు వెళ్ళి నుంచి నా గురించి నువ్వు పులివెందుల్లో నా నాయకులకు చెప్తావా, నువ్వు వాళ్ళతో ఫోన్లు చేపిస్తావా అని చెప్పేసి తిట్టారండి. గత 20 రోజుల కిందట నేను ఒక రిక్వెస్ట్ కింద ఎమ్మెల్యే గారిని కలుద్దామని ప్రయత్నం చేస్తే లేదండి. గొట్లూరు మారుతి అన్నని కలుద్దామని ప్రయత్నం చేస్తే లేదు, అది లేదు. ఒక లెటర్ రాశానండి ఎమ్మెల్యే గారికి, గొట్లూరు మారుతి గారికి. వాళ్ళ ఇంటికి పోస్ట్ ద్వారా పంపించాను, వాట్సాప్లో కూడా సెండ్ చేశాను. దీంట్లో సారాంశం ఏమంటే ఇప్పటి వరకు ఏం జరిగిందో, మీరు ఏం చేశారో అన్న ఇప్పుడు కన్నా న్యాయం చేయండి, లేదంటే నేను ప్రజలకి తెలియజేయడం తప్ప నాకు వేరే అవకాశం లేదు అని క్లియర్గా చెప్పాను. 14వ ఎలక్షన్ లేకపోతేనే కూర్చోబెట్టి సెటిల్ చేస్తామని మాట అంటారండి. ఇప్పుడు కూడా ఈ 5 ఏళ్ళు చేయకపోగా మళ్ళీ 14వ తేదీకి వాయిదా చేసిందిగా కోరుతున్నాము. ధర్మవరం సిఐ గారికి, డిఎస్పీ గారికి, సత్యసాయి జిల్లా ఎస్పీ గారికి, ఎలక్షన్ కమిషన్కి యాజ్ ఏ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నాకు ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించాలని కోరుతున్నాం సార్. దయచేసి రక్షణ కల్పించండి. పిలిపిస్తారు. నేను ఎప్పుడైతే ఆయనకు అపోజిషన్ అయినానో ఏ ఎంఆర్ ఆఫీస్లోకి అడుగు పెడితే నా ఫోన్ పీక్కుంటారండి. పోలీస్ స్టేషన్లోకి అడుగు పెడితే నా ఫోన్ పీక్కుంటారు. బత్తలపల్లిలో ఫుల్ అంటే నేను ఎంఆర్ ఆఫీస్లోకి ఎంటర్ అయితే వాళ్ళు 20 మంది వచ్చేస్తారండి దాడికి. ఏం పీకేకి వచ్చినావు నువ్వు, నీకేం సంబంధం వీడికి అది అని. రాండి లైవ్లో కూర్చోండి, పబ్లిక్లో కూర్చున్నా మాట్లాడండి డాక్యుమెంట్ గురించి. మీరు చేసినంత నా దగ్గర ఉంది కదా, మీరు నిరూపించుకోండి మేము కాదు అవును అని. నా దగ్గర ఇంకా చాలా రికార్డింగ్ ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి, అవి నిదానంగా బయట పెడతా అండి. అర్ధ గంట, ముక్కాలు గంట, గంట సేపు ప్రెస్ మీట్ పెడితే చూసే పరిస్థితుల్లో ఎవరు లేరండి. అందువల్ల నేను కొన్ని మాత్రమే బయట పెట్టి ఇప్పటికి నేను వాతావరణం లేకుండా మంచి వాతావరణం తీసుకురావడానికి ఆ ప్రయత్నంలో మాత్రమే నేను ఎమ్మెల్యే ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగిందండి. తప్పకుండా ఓట్లు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.